ఒరే ఆజాము, పరుపు బండ్లు అంటే దానికి మీనింగ్ ఏం లేదు. waterfalls ఉంది చూసారా? ఇక్కడ ఒక ఫుల్ డే ఈ waterfalls మీరైతే ఎక్కడ చూసి ఉండరు, ఎందుకంటే గూగుల్లో కూడా సెర్చ్ చేసినా రాదనమాట. ఖచ్చితంగా ఈ waterfalls అయితే మైండ్ బ్లోయింగ్ waterfalls అనమాట. ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేసి రెడీ ఉండండి, వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఎవరు కూడా ఈ forest లోకి రావడం చాలా కష్టం కాబట్టి, ఎవరు రాలేరు కాబట్టి మీ అందరి తరపున నేను వెళ్ళి ఆ waterfalls అయితే చూపిస్తాను. ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేసుకొని రెడీగా ఉండండి. ఓకే బ్రో, కే బ్రో మామూలుగా ఉండదు మనతోనే. ఓకే, మనకి ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కూడా మత్స్యకారులు అయితే ఉంటూ ఉంటారు అన్నమాట. అక్కడ చూసారు కదా, అక్కడ ఒక 2 పాకలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక నలుగురు ఫ్యామిలీస్ అయితే ఉన్నారన్నమాట, 4 ఫ్యామిలీస్ అయితే ఉన్నారు. చూసారు కదా అక్కడ. సో ఫ్రెండ్స్, మనం అయితే పరుపు బండ్లకి అయితే వచ్చేసాం అనమాట. ఇదే అనమాట పరుపు బండ్లు. పరుపు బండ్లు అంటే దానికి మీనింగ్ ఏం లేదు, పరుపుగా ఉండే బండ్లే పరుపు బండ్లు అనమాట. చూసారు కదా, ఈ ఐలాండ్ పేరు పరుపు బండ్లు, ఎంత బాగుందో. ఈ లొకేషన్ చుట్టూ లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మనం వస్తుంటే చూసారు కదా ఎంత బాగుందో, ఈ విధంగా అయితే ఉంటది అనమాట. నెక్స్ట్ మనం వాటర్ ఫాల్స్కి వెళ్ళి అయితే ఎంజాయ్ చేసేద్దాం. పరుపు బండ్లు, waterfalls. ఫ్రెండ్స్, మనకైతే అక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అయితే పడుతుంది అనమాట. చూసారు కదా, మనకు వర్షాలు పడితే ఇంకా ఎక్కువ వాటర్ వచ్చేది. ఇప్పుడు ప్రజెంట్ అయితే తక్కువ వాటర్ ఉంది, అయినా కూడా పర్లేదు. దగ్గరికి వెళ్ళిన తర్వాత అది ఇంకా ఎక్కువ వాటర్ ఉంటుంది. దానిపైన వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటది. ఇప్పుడు వెళ్ళి చూపిస్తాను, రెడీగా ఉండండి ఒక లైక్ చేసుకొని. ఫ్రెండ్స్, మనం అయితే waterfalls దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. స్విమ్మింగ్ సూట్ రెడీ అయిపోయింది, ఇప్పుడు వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేద్దాం. ఫ్రెండ్స్ చూసారు కదా, పెద్ద పెద్ద waterfall, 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 waterfall.
Wow, super super super
Super super. ఎక్కడ కాడ మన బండి super
super super super. Friends చూశారు కదా, మన waterfall దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మ మామూలు లేదు, బేబత్తు అంతే. దీని పైకి కూడా వెళ్దాము, పైన ఎలా ఉందో చూద్దాం. తేట నీరే అనమాట, చల్లగా అయిపోతుంది. చిక్కుపోయిందో ఎవరికి తెలియదు. ఇప్పుడు
ఫ్రెండ్స్. సూపర్ సూపర్. బాబు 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 బాబు, ఏటాదే ఆపేయండి బాబు, ఆపేయండి.
నా వల్ల కాదు బాబోయ్, అసలే నాకు చెప్పలేదు కదా, సురుమంటుందిరా.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే waterfalls వచ్చేసాము. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా ఎలా ఉంది?
ఎలా ఉంది చూసారు కదా ఎంత బాగుందో. ఇక్కడ ఒక ఫుల్ డే కూడా ఉండిపోవచ్చు, చాలా బాగుంది లొకేషన్, సూపర్. బాబా బాబా, ఎంత నల్లమల forest లో ఇంత మంచి waterfalls చూసారు కదా. బ్యాక్ సైడ్ లొకేషన్ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. కాదు మనం ఎత్తుకెళ్ళేదానికే బాగాలేదు, ఇట్లుంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా లొకేషన్ అయితే మనం పైకి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్దాం రండి. కాకపోతే మొత్తం నాచు పెట్టేసి ఉంది, చాలా జాగ్రత్తగా ఆచి తూచి అడుగేయాలి. Mind blowing,
Mind block,
mind blowing location. Wow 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 wow.
నువ్వు ఇక్కడ ఉండు, నాలుగు జాగ్రత్త. నీ బండ్లు హే బండ్ల దగ్గర ఉండాను, నీకు అదే తెలుసు, నువ్వు అక్కడ ఉండు, నీకు ఎందుకు
బాబు వద్దు, తెగిపోతాయిరా. రా
ఫ్రెండ్స్ ఇక్కడ ఆగిపోయాం ఫ్రెండ్స్, మళ్ళీ ట్రై చేద్దాం.
ఒరే తెగిపోతాయి రా.
అలాంటి జారులు జార్లో. ఓకే ఫ్రెండ్స్, చూసావా జాన్ వీడియో?
చూసారు కదా ఎలా ఉందో వాటర్ అయితే మైండ్ బ్లాకింగ్.
చెప్పులు వేసి వచ్చుకోవచ్చు. ఒక్కదాని జారితే సెకండ్
అసలు కదా అలా పోతాం ఇంకా ఎక్కడ ఆగం ఇంకా.
పోవడమే అక్కడ అసలు ఎత్తుకోవడానికి కూడా ఇది
అయినా సరే నువ్వు ఇక్కడ జారిన భయం వేసింది నాకు. చూసారా ఫ్రెండ్, ఇలాంటి మంచి మంచి waterfalls ఉంటాయి.
మన అటు సైడ్ వెళ్ళవద్దు, అటు సైడ్ వెళ్ళకు,
అటు సైడ్ వెళ్ళినాయి
సైడ్ వెళ్ళిపో
ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత మంచి లొకేషను, చాలా అంటే చాలా బాగుంది.
అవుతుందా బంద.
వాటర్ అనేది ఎంత క్లియర్గా ఉందంటే ఏ భలే ఉందిరా. ఏంట్రా చెప్పన్నారా ఏంటి అమ్మా అమ్మా ఏంట్రా? ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా చాలా భయంకరంగా ఉంది. ఆ లోపలికి వెళ్ళాలన్నమాట. వాటర్ అయితే ఉంటుంది, చాలా వాటర్ ఉంది. కానీ కొండశాలలో ఇలాంటి పెద్ద పెద్ద పాములు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి మనం అయితే రిస్క్ తీసుకోవట్లేదు. చూసారు కదా ఎలా ఉందో, ఇది నల్లమల forest కాబట్టి రిస్క్ తీసుకోకపోవడం మంచిది. కాబట్టి మనం ఇంకొక వాటర్ ఫాల్స్కి వెళ్దాం, ఓకేనా? ఒరే ఆజాము
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
బాబా, ఏం లొకేషన్ రా, మామూలు లేదు కదరా.